నిన్ని అలా చేతుల ఫోన్ లేకుంటే ఎట్లుంటుంది ఏం కథ? పూట కాదు కదా, సెకన్ ఒక యుగం లెక్క అవుతుంది. కొందరికైతే ఫోన్ ఛార్జింగ్ పెట్టినంతసేపు ధమాకు పనిచేయనే పనిచేయదు. ఇక ఆ ఛార్జింగ్ పెట్టిన టైంలో పాకిస్తాన్ మీద ఇండియా బాంబులు ఎప్పుడు వేస్తుంది? అవును, అమెరికాకు పోయి నేనే ఆడ అధ్యక్షుని అయిపోతే మంచిగుండు కదా, వచ్చే ఎలక్షన్లలో ఇండియాకు పీఎంను నన్నే ఎందుకు చేయొద్దు, గీసోంటి ఆలోచనలు చేస్తుంటారు కొంతమంది. గట్ల అయిపోయింది మనకు ఫోన్ అంటే. ఫోన్లను బండ్ల లెక్కనే మస్తు పాయిరంగా చూసుకుంటారు. వేలు పెట్టి కొన్న ఫోన్ ఏందన్నా పోయిందనుకోర్రి, ఇక మనసులో పడుతుందా? కానీ ఇప్పుడు మనకు ఆ ఫికర్ అవసరం లేదు.
అవు మున్పట్లెక్క కాదు, ఇప్పుడు ఫోన్ పోతే ఫికర్ పడే అక్కరే లేదు. సీదా మీ సేవకు పోయి శలాన్ కట్టి కంప్లైంట్ ఇస్తే చాలు. ఆ రిసిప్ట్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్ప చెప్తే అయిపోయా. ఇక మన ఫోన్ ఏడున్నదో పోలీసోళ్ళు జాడ దొరకబట్టే పనులు ఉంటారు. అవు గట్ల చేసే ఇప్పటిదాకా ఏం తక్కువ లక్షల ఫోన్ల దాకా పట్టుకున్నారు మన తెలంగాణ పోలీసోళ్ళు. దేశంలో కర్ణాటక తర్వాత పోయిన ఫోన్లను పట్టుకొని బాధితులకు అప్పచెప్పుట్లా మన తెలంగాణ పోలీసోళ్లే సెకండ్ ఉన్నారు. రాచకొండ IT cell తోటి స్పెషల్ టీంలను పెట్టి ఫోన్లను దేవులాడే పని పెట్టుకుండ్రట.
Central Equipment Identification Register, C I R, this portal is there. This portal once ఎవరైనా సెల్ ఫోన్ పోయినప్పుడు ఇందులో మీరు మీ విత్ your IMEI నెంబర్తో ఇచ్చినప్పుడు దాన్ని ఫాలో అప్ యాక్షన్లో మనం కనుక్కుంటాం. Sometimes you may not have that, but where this portal can identify, uh, if you give the number also, this phone can be track down.
ఇక పోగొట్టుకున్న ఫోన్లు మళ్ళా దొరికే వరకు ఇక మస్తు ఖుషి అవుతుర్రట పబ్లిక్. దొరకదనుకున్నాం కానీ దొరికింది, పోలీసు వాళ్ళకు మస్తు thanks అని చెప్పి మస్తు మురిసిపోతుర్రు.
ఎప్పుడైతే ఫోన్ పోయిన తర్వాత తిరిగి ఇచ్చిన తర్వాత రియల్గా నేను చెప్పడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ రిసీవింగ్ చూస్తే ఎక్స్ట్రాడినరీగా ఉంది సార్.
మన సెంట్రల్ సర్కారు పోయిన ఫోన్లను దొరకబట్టేందుకు సిఈఐఆర్ అనే పోర్టల్ పెట్టింది. ఈ పోర్టల్ మనం పోగొట్టుకున్న ఫోన్ ఐఎంఈఐ నెంబర్ తోటి ట్రేస్ చేస్తుంటారు. మన ఫోన్లో వేరే సిమ్ వేయంగానే ఆ నెంబర్ తోటి సహా డీటెయిల్స్ అన్నీ తెలిసిపోతాయి. అట్లా పోలీసోళ్ళు ట్రేస్ చేసి దొరకబట్టుడు అల్కగా అయిపోయింది అన్నట్టు. అయితే హైదరాబాద్లోనే మస్తు ఫోన్లు పోతున్నాయట. ఇట్లా పోయిన ఫోన్లను యావరేజ్గా రోజుకు రెండు వందల ఫోన్లను దొరకబట్టి తెస్తుర్రట. గ్రేట్ కదనోళ్ళ. ఒకప్పుడు ఫోన్ పోయిందని కంప్లైంట్ ఇవ్వబోతే నీది నీకు సోయలేదా అని సొట్లు పెట్టేటోళ్ళు. ఇప్పుడు గా బాధలేం లేకుండా అంతా ఆన్లైన్ చేసిర్రు. దొరకంగానే మనకు మతలావిచ్చి మంచిగా చేతులు పెట్టి తోలుతుర్రు. ఈ ముచ్చట్ల మన తెలంగాణ పోలీసోళ్ళు మస్తు గ్రేట్ అని అంటున్నారు పోయిన ఫోన్ చేతికొచ్చినోళ్ళు.